రావూస్ జూనియర్ కళాశాల వార్షికోత్సవ వేడుకలలో పాల్గొన్న మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్. నంద్యాల స్థానిక ఎల్.కె.ఆర్ ఫంక్షన్ హాల్ నందు రావూస్ కళాశాల చైర్మన్ ఎ.ఎమ్.వి. అప్పారావు, డైరెక్టర్ ఎ. మౌని చంద్ర ఆధ్వర్యంలో రావూస్ జూనియర్ కళాశాల 2025 విద్యా సంవత్సర 33వ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే క్రమశిక్షణ, సమయపాలన అలవరుచుకుంటే జీవితంలో అద్భుతాలు సాధించవచ్చు అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక నైపుణ్యాలను (టెక్నికల్ స్కిల్స్) పెంపొందించుకోవాలని, ప్రతి విద్యార్థి ఒక స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు సాగాలని సూచించారు. 1992 నుండి నంద్యాల ప్రాంతంలో రావూస్ విద్యాసంస్థలు విద్యావ్యాప్తికి చేస్తున్న కృషిని అభినందించారు. విద్యారంగ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, విద్యార్థుల సంక్షేమం కోసం మరిన్ని పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం వివిధ పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మరియు ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఎన్. యుగంధర్ బాబు, నంద్యాల మున్సిపల్ కమిషనర్ శేషన్న, ఐఎంఏ మాజీ రాష్ట్ర అధ్యక్షులు doctor G. Ravikrishna, Nandyal market yard chairman Guntupalli Haribabu, Mitnala Ravi, Kancharla Suresh తదితరులు పాల్గొన్నారు.
Ravi Keerthana. Best shuttle badminton runners. Girls hostel.
మిత్రులు, శ్రేయోభిలాషులు గౌరవ అప్పారావు గారికి, రావూస్ కాలేజ్ విద్యార్థి విద్యార్థులందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నా. చాలా మంది బాలబాలికలు ఇక్కడ ఉన్నారు. వారందరికీ కూడా చూసిన తర్వాత చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. నేను అనుకున్నాను ఈ ఈవెంట్లో పాల్గొంటానని చెప్పి. నిన్ననే క్యాబినెట్ మీటింగ్ ఉండేది కాబట్టి వస్తానో రాను అని చెప్పి రామదాసు రావు సార్ చెప్పారు. క్యాబినెట్ మీటింగే కాకుండా చాలా సమావేశాలు ఉన్నాయి, సబ్ కమిటీ సమావేశాలు ఉన్నాయి. అదేవిధంగా మంత్రులతో కూడా కొన్ని సమస్యల మీద మాట్లాడే ఉన్నాయి కాబట్టి రాలేమో లేమో అనుకున్నాం. ఏదేమైనా సరే రాత్రి 11 గంటలకు కూడా ఫోన్ చేశారు రావు గారు. సార్, మీరు తప్పకుండా రావాలి, మీరు వచ్చి మా పిల్లలందరినీ ఆశీర్వదించాలని చెప్పి చెప్పడం జరిగింది. వీలైనంత వరకు తప్పకుండా వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉందని చెప్పి ముఖ్యంగా తెలుస్తాను. ముఖ్యంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి కూడా అందరూ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చాలా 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 ఆనందంగా ఉంది ఈ కార్యక్రమం. అనుకోకుండా నేను వస్తాను రాను అనుకోలేదు, కానీ బట్ రావడం మాత్రం రావు గారి మీద ఉండే ప్రత్యేక అభిమానము, ఆప్యాయతతో ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొనే అవకాశాన్ని ఇచ్చారు. రావు గారు ఇక్కడ ఇన్స్టిట్యూట్ పెట్టే నుంచి దాదాపు 30 సంవత్సరాల నుంచి నాకు బాగా పరిచయం ఉంది. మరి వారు ఈ రోజు రావుస్ మరి ఈ ఇన్స్టిట్యూట్ పెట్టిన తర్వాత, కాలేజీ పెట్టిన తర్వాత బాగా వృద్ధిలోకి అభివృద్ధిలోకి వచ్చారు. ఇంకా అభివృద్ధిలోకి రావాలా. మంచి ఇన్స్టిట్యూట్, మంచి వ్యక్తి, మంచి వారు రావు గారు. అప్పారావు గారు చాలా మంచి వ్యక్తి, చాలా పెద్ద మనిషి. వారు ఈ రోజుల్లో మీ స్కూల్ డే అంటే దాదాపు 37 సంవత్సరాలు అయిందనుకుంటా కదా, 33 ఏళ్ళు, 32 ఇయర్స్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. చాలా సంతోషం. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా ఎన్నో కార్యక్రమం నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ సాయంత్రం 5 వరకు అంటే 5 లోపల మీరు రండి సార్ అని చెప్పారు. తప్పకుండా 5 గంటల లోపల వస్తా అని చెప్పాను. కాబట్టి 5 గంటల లోపల మీకు వచ్చి మీ అందరి కలిసే భాగ్యము, అవకాశం కలిగించేందుకు మరొకసారి, ఎందుకంటే ఎక్కువసేపు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తారని చెప్పారు నాకు. కానీ మరి మీ అందరికీ మరొకసారి నేను ఆశీస్సులు తెలుపుకుంటూ, ఎవరైతే ఈ ఈవెంట్లో పాల్గొన్న పిల్లలు ఉన్నారో పిల్లలందరికీ మరొకసారి నా ఆశీర్వాదాలు తెలుసుకుని మీ అందరి దగ్గర సెలవు. జై హింద్. జై హింద్.
విన్నర్స్కి, రన్నర్స్కి మెడల్స్ అట్లనే పెండింగ్ వచ్చారు. సో ఆ స్పోర్ట్స్కి విన్నర్స్కి, రన్నర్స్కి ఇప్పుడు మెడల్స్ అనౌన్స్ చేసి మరి మన పెద్ద చేతుల మీదుగా ఇప్పిస్తామని చెప్పి అందరూ సైలెంట్గా ఉండి మరి 10 నిమిషాలు ఆ మెమెంటో ప్రజెంటేషన్ అయిపోతుంది. అందరూ సైలెంట్గా ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
Next solo song. మొత్తం ఒక 6 నుంచి 7 నిమిషాలు అయిపోతాయి. నెక్స్ట్.